మిథున విషయంలో దేవా ప్రేమని మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు. మిథున కళ్ళు తెరవాలని, తన ప్రాణానికి కానీ తనకి ఏ అపాయం లేదు అని డాక్టర్లు చెప్పాలని చాలా కఠినతరమైన మొక్కులు మొక్కుకొని తన వల్ల కాకపోయినా ఏ భర్త చేయలేని పనుల్ని దేవా అయితే చేయడం జరుగుతుంది. ప్రమోదిని చెప్తూనే ఉంటుంది, దేవా వద్దు దేవా, నీకు అసలు ఇవి సెట్ అవ్వవు, అనవసరంగా ఎందుకు దేవా అని అంటూ ఉంటే, లేదు నా భార్య కోసం నేను ఎంతటి కష్టానైనా భరిస్తాను, నా భార్య సంతోషంగా ఉండడమే నాకు కావాలి, తను ప్రాణాలతో తిరిగి రావాలి, అందరితో మరల మునుపటి మిథునలాగా సంతోషంగా ఉండాలి, అదొక్కటే నేను కోరుకుంటున్నాను, దానికోసం నేను ఏమైనా చేస్తాను వదిన అనుకుంటూ ఇక వెళ్తాడా. గుడిలో నిప్పుల గుండం అయితే వేస్తూ ఉంటారు. అది చాలా కష్టమైందనమాట. బగబగ మండిపోతూ ఉంటుంది ఎర్రగా. అటువంటి నిప్పులు కొలిమిలో నడుస్తాడు మిథున కోసం. అయితే దేవ కష్టం ఎక్కడికి పోలేదు. అమ్మవారి కుంకుమ తీసుకుని వెళ్ళి మిథునకి పెట్టగానే కొంచెం కదలికలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ చెప్పలేము అన్న డాక్టర్లు కూడా షాక్ అయిపోతారు, ఏదో మిరాకిల్ జరిగింది అన్నట్టుగా. మిథున కళ్ళు తెరిచి చూసే లోపే దేవా కనిపించడు. ఎందుకంటే పెద్ద షాకింగ్ ట్విస్ట్ హరివర్ధన్ ఒకటి ఇచ్చాడు. హరివర్ధన్ ఏం చేస్తాడంటే, పోలీస్ వాళ్ళు వచ్చి దేవాన్ని చంపడానికి వచ్చిన వాళ్ళు మిస్ అయిపోయి ఆ మిథునకి తగిలింది ఆ బుల్లెట్ అని చెప్పగానే, దేవా వల్లనే మిథునకి అపాయం ఉంది, ప్రమాదం ఉంది, తన ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది, అందుకని ఇక దేవాన్ని దూరం చేద్దాం అనుకుందాము అని అయితే అనుకుంటాడు. వీళ్ళిద్దరు ప్రేమను చూసి కలపాలనుకున్న హరివర్ధని ఇప్పుడు వీళ్ళిద్దరిని విడదీయాలని చూస్తున్నాడు అనమాట. అయితే దేవా బొట్టు పెడుతూ ఉంటాడా ఈరోజు ఎపిసోడ్లో. అప్పుడు మిథున చేతులు పట్టుకొని, మిథునకేంటి దేవ స్పర్శ తగిలినా చాలు ఆటోమేటిక్గా తన సిస్టమ్స్ అన్నీ యాక్టివేట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా దేవానే మిథునకి మెడిసిన్ అన్నట్లుగా. అయితే మెల్లమెల్లగా తనకి స్పృహ వచ్చే టైంలోనే హరివర్ధన్ వచ్చి, కొన ఊపిరితో ఉన్న నా కూతుర్ని ఇలా కూడా బ్రతకనివ్వవా, నీ వల్లనే కదా ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఎందుకురా ఇంకా కూడా వెళ్ళిపో, నేను నా మనసు మార్చుకున్నాను, మీ ఇద్దరు కలిసి ఉంటే చూడాలనుకున్నాను, సంతోషంగా ఉంటారు అనుకున్నాను, నూరేళ్ళు మీ జీవితాన్ని నా కళ్ళారా చూడాలనుకున్నాను, కానీ నీ వల్లనే నా కూతురికి ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఇలాంటి పరిస్థితులు ఇంకొకసారి నా కూతురిని చూస్తే నేను తట్టుకోలేను, నేను చచ్చిపోతాను అన్నట్టు చెప్తూ ఉంటాడు. అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు, నా వల్లనే మిథునకి ఇలా అయింది అంటున్నారు, నేనేం చేశాను అని చెప్తే, ఇన్వెస్టిగేషన్ జరిగింది, నిన్ను చంపడానికి వచ్చిన వాళ్ళ వల్లనే మిథునకి ఇలాంటి పరిస్థితి వచ్చింది, నీకు శత్రువులు ఎక్కువ ఉన్నారు, నువ్వు రౌడీ కాబట్టి ఆ శత్రువుల వల్ల నా కూతురికి ఏమైనా ప్రమాదం జరిగితే నేను తట్టుకునే శక్తి నాకు లేదురా అని అయితే చెప్తూ, నువ్వు మిథునని ఇష్టపడుతున్నావు, ప్రేమిస్తున్నావు, స్వచ్ఛమైన ప్రేమ అంటున్నావు, ఆ స్వచ్ఛమైన ప్రేమ కోసం నా కూతుర్ని వదిలేసి తన జీవితంలో ఇక సంతోషంగా ఉంటుంది, నువ్వు లేకపోతే నీ వల్ల ప్రమాదం కలగదు కాబట్టి తను సంతోషంగా ఉంటుంది, కనీసం నా కళ్ళతో నేను చూసుకునేలాగైనా ఉండనివన్నట్టు మాట్లాడతాడనమాట.
కానీ నచ్చ చెప్పడానికి ట్రై చేస్తాడు. ఎందుకంటే దేవ కూడా కోరుకుంటున్నాడు. మిథున వల్లనే కదా అటువంటి మనిషి, ఎటువంటి మనిషి అస్సలు ప్రేమ అనేది కానీ ఒక బండరాయి అయిపోయింది తన మనసు. అటువంటి మనసుని కదిలించి ఓపిగ్గా సహనంగా భర్తను మార్చుకుంది. ఇప్పుడు భర్తతోనే ఉండొద్దని తండ్రి చెప్తున్నాడు, ప్రమాదం ఏర్పడుతుంది అని. ప్రమాదం అనేది ఏ రకంగా అయినా వస్తుంది. మనం చనిపోవాలి అనుకుంటే ఈ ఇసుకలో నడిచినా కూడా ఆ ఇసుక వల్లైనా చచ్చిపోతాం, అట్లాంటి పరిస్థితులు అనమాట. కానీ దేవ వల్లనే మిథున చనిపోతుంది అని అయితే ఒక ఇదిలోకి వచ్చేస్తాడు. అందుకనే నువ్వు నిజంగానే ప్రేమిస్తున్నట్టయితే నా కూతురుని వదిలేసి వెళ్ళిపో, ఇదే నా కూతురికి నా కూతురు మీద ఉన్న ప్రేమను నేను నమ్ముతానని అంటే, ఇక దేవ ఏం చేస్తాడంటే నా స్వచ్ఛమైన ప్రేమ నేను నిరూపించుకోవడం కోసమైనా నేను దూరంగా ఉంటాను, మీ మీ మీకు మాటిస్తున్నాను, నేను మిథున జీవితం నుంచి వెళ్ళిపోతాను అని అక్కడి నుంచి చాలా బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటాడనమాట. అప్పుడు మిథునకి స్పృహ వస్తూ ఉంటుంది. లైట్ లైట్గా తనకు ఆ మాటలు వినపడుతూ ఉంటాయి. వాళ్ళిద్దరు మాట్లాడుకున్న మాటలని మిథున ముందే మాట్లాడుకుంటారు, వినపడుతూ ఉంటాయి. మిథున కళ్ళు తెరిచేస్తే కళ్ళు తెరిచి మెల్లమెల్లగా దేవా దేవా అంటూ ఉంటుంది. ఈలోపే దేవా అయితే వెళ్ళిపోయి ఉంటాడు. ఇక హరివర్ధన్ నుండి మిథున కళ్ళు తెరిచేసరికి, అమ్మ మిథున ఇప్పుడు ఎలా ఉందమ్మా, పర్లేదంటే, నానా దేవా దేవా ఎక్కడా అంటే, ఇంకెక్కడ దేవా పంపించేశాడు కదా, ఇంక రాడు, ఇంకా తన జీవితంలో ఉంటే తన వల్లనే ఇలా జరుగుతుంది అని వెళ్ళిపోవాలని అనుకుని వెళ్ళిపోయాడు. కానీ మిథునేంటి, దేవానే మిథునకి మెడిసిన్. ఆ విషయం హరివర్ధన్కి అర్థం కావడం లేదు. దేవ పక్కనుంటే మిథున తన యముడైనా సరే ఎదిరించి తిరుక్కొని వచ్చేస్తుంది దేవా ప్రేమ కోసమైనా. ఆ విషయం ఇలా అర్థం చేసుకోకుండా దేవానైతే పంపించేశారు, దేవా వల్లనే ప్రమాదం అని. ఇప్పుడు మిథున కళ్ళు తెరిచినప్పటి నుంచి దేవా కావాలి దేవా కావాలి అంటుంది. ఎన్నో అబద్ధాలు చెప్తూ ఉంటారు, అక్కడికి వెళ్ళాడు ఇక్కడికి వెళ్ళారని. మిథున ఎంతసేపటికి తనకి గుర్తొచ్చినప్పుడల్లా దేవా ఏడి, ఇంకా రాలేదే ఇంకా రాలేదే అని అడుగుతూనే ఉంటుంది. ఆఖరికి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా దేవా గురించి అడుగుతూనే ఉంటుంది. కానీ దేవా గురించి లలితమ్మ కూడా నిజం చెప్పదన్నమాట. చెప్తే మిథున ఇప్పుడే కదా అంత పెద్ద ప్రమాదం నుండి బయటపడింది, తను మరలా ఎక్కువ ఇబ్బంది పడిపోతుందేమో అని చెప్పదు. వస్తాడు వస్తాడు ఇంటికి వెళ్ళాడని చెప్తారు. కానీ ఆ తర్వాత ఈ త్రిపుర ఏం చేస్తుందంటే పుల్లలు పెట్టడంలో గొడవలు పెట్టడంలో ముందు ఉంటుంది కదా, చెప్పేస్తుంది ఇంక రాడాడు, నీ జీవితం నుంచి పంపించేసాం మేమే, ఆ దరిద్రాన్ని ఇంక వదిలేసేయి, ఇకనైనా నీ జీవితం నువ్వు బ్రతుకు, మా ఆదిత్యని పెళ్లి చేసుకున్నట్టు మాట్లాడుతుంది అనమాట. ఇంకేముంది, మిథునకు ఒళ్ళు మండిపోతుంది. నా భర్తకి నన్ను దూరం చేయడానికి మీరెవ్వరు అసలు, నేను నా భర్త నాకు దూరం అయితే నేను బ్రతుకుతాను అనుకుంటున్నారా? నా భర్త లేకపోతే నేను చచ్చిపోతాను, నా భర్త ఉంటేనే నేను బ్రతుకుతాను, నా ప్రాణం నా ఊపిరి ఉన్నది నా భర్త దగ్గర, అటువంటి నా భర్తను నాకు దూరం చేయాలనుకుంటున్నారు మీరు అసలు, నేను ఇంక ఇంక నేను బ్రతికి కూడా వేస్టే కదా, నేను బ బతుకున్నా చచ్చినట్టే అన్నట్టు మాట్లాడుతుంది అనమాట.
ఇక హరివర్ధన్ నుండి ఎందుకమ్మా అలా మాట్లాడతావు, వాడుంటేనే నీ జీవితంలో ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, ఆ రౌడీ ఇంకొద్దమ్మా అంటే, నాన్న ఏంటి నాన్న క్షణానికి మాట మాట్లాడుతున్నారు, మీకు అర్థమవుతుందా, నా నన్ను ప్రాణాలకు తెగించి మరీ కాపాడుకుంటాడు దేవా, ఇప్పుడు నేను బ్రతికానన్న కారణం కూడా ఏంది దేవానే, దేవా లేకపోతే నా ఊపిరి అప్పుడప్పుడే ఆగిపోతుంది నాన్న, మీకు ఆ విషయం ఎందుకు అర్థం కావడం లేదు, మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నాను, మాది శివపార్వతులు ముడివేసిన బంధం, మమ్మల్ని ఇద్దరిని దూరం చేస్తే ఆ దేవుడు మిమ్మల్ని క్షమించడు అంటూ మాట్లాడేస్తుంది అనమాట. నేను ఇలా మాట్లాడకూడదు కానీ చెప్తున్నాను, దేవాన్ని నాకు దూరం చేయాలన్న ఆలోచన మీకు రావద్దు నాన్న, నన్ను దేవాన్ని విడదీయొద్దు అంటే అప్పటికే దేవాని కిడ్నాప్ చేసేసాడు ఈ వెధవ ఆదిత్య. దేవ ఆచూకీ అటు దేవ పేరెంట్స్కి తెలీదు, ఇటు హరివర్ధన్ వాళ్ళకి తెలీదు, వెళ్ళిపోయాడులే అన్నట్టు వీళ్ళు అనుకుంటున్నారు హరివర్ధన్ వాళ్ళు. కానీ ఈ ఆదిత్య ఏంటి ఈ త్రిపుర మొత్తం చెప్పేసింది కదా, అందుకని వెనకల నుంచి రౌడీలతో తల మీద కొట్టించి స్పృహ కోల్పోయేలాగా చేసి దేవాన్ని అయితే కిడ్నాప్ చేసి ఒక గదిలో అయితే పెట్టడం జరుగుతుంది. దేవాకి ఏమో మిథున ఎక్కడుందో తెలీదు, దేవా మిథునకి దేవా ఎక్కడున్నాడో తెలియదు అనమాట. కానీ ఇంట్లో మాత్రం ఇలాంటి పెద్ద పెద్ద గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. మిథున దేవ వస్తే తప్ప నేను మెడిసిన్ వేసుకోను, అన్నం తిన్ను, నాకు దేవా కావాలి, దేవా కావాలి, నాన్న నాకు దేవా కావాలి అని చిన్నపిల్లలా మారం చేస్తూనే ఉంటుంది. హరివర్ధన్ ఇంకెక్కడి నుంచి తీసుకొస్తాడు దేవాని, అసలు దేవా ఆచూకీ కూడా తెలియడం లేదనమాట. ఆదిత్య అలా చేశాడు. మొత్తం మీద అయితే ఇప్పుడు దేవా కనిపించకపోయినప్పటి నుంచి కథ కథలో కొత్త ట్విస్ట్ అయితే రాబోతోంది. మిథున దేవా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, ఎప్పుడు వస్తాడు దేవా, ఎప్పుడు వస్తాడు దేవా అని. తన మెడిసినే దేవా అయినప్పుడు దేవా వస్తేనే తను దేనికైనా ఏ ట్రీట్మెంట్కైనా రెస్పాండ్ అవుతుంది. మరి చూడాలి మిథున విషయంలో దేవా, దేవా విషయంలో ఆదిత్య ఏం చేయబోతారనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.